నేనే పెట్టుకొని మాట్లాడతా.
బాబు అందరూ సైలెంట్గా ఉండాలి. ఎమ్మెల్యే గారు మీడియాతో మాట్లాడుతున్నారు, సైలెంట్గా.
దీన్ని మీరు అందరూ స్వాగతించి పెద్దలు ఏదైతే పేరు ఇప్పుడు ప్రపోజ్ చేస్తారో దానికి అందరూ ఆ హర్షధానాలతో ఇది చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రణాళిక ఏ విధంగా తయారు చేసి ఉంటుందంటే, ఈరోజు కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఉద్దేశపూర్వకంగా రాజ్యాంగాన్ని మార్చేస్తాం, అదేవిధంగా మొత్తం వ్యవస్థను నాశనం చేస్తామని చెప్పి
నాయకులు ఆదినారాయణ రెడ్డి అన్నగారు రావడం జరిగింది. వారు
ఎలక్షన్ తో పాటు సెలక్షన్ కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా అనేక ప్రతాప్ గారు అర్థమైంది కొద్దిగా.
అధ్యక్షుడు, కొత్త జిల్లా అధ్యక్షుడు, నేను అందరం కూర్చొని మాట్లాడాం.
పట్టుకోండి.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. నూతన అధ్యక్షుడు సుబ్బారెడ్డి నాయకత్వం, నూతన అధ్యక్షుడు సుబ్బారెడ్డి నాయకత్వం, నూతన అధ్యక్షుడు సుబ్బారెడ్డి నాయకత్వం.
ఆదినారాయణ రెడ్డి గారి నాయకత్వం. మాట్లాడి అన్న మాట్లాడి.
ఏమి వినపడుతుంది అంటే నాకు అర్థమైంది, నీకు వినపడితే చాలా, మా వాళ్ళకి వినపడాలి కదా అని.
ఎవరు అర్సద్దండి మా బాబు అర్సద్దమ్మా.
బాబు వినపడదు మీరు గట్టిగా మాట్లాడితే. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఇక్కడ పార్టీ తరఫున సీనియర్లుగా చాలా సంవత్సరాల తరబడి అబ్జర్వర్గా వచ్చిన శాంతారెడ్డి గారికి, దేవానందరెడ్డి గారికి చాలామంది పార్టీ అధ్యక్షులు కావాలనే ఉద్దేశంతో సెలెక్ట్ అయ్యేదానికోసం ఒక ప్రపోజల్ వచ్చింది. కేంద్ర పార్టీ నిర్ణయం మేరకే వెంకట సుబ్బారెడ్డి గారిని కడప జిల్లా అధ్యక్షునిగా శశిభూషణ్ రెడ్డి గారు బాధ్యత వహించడంతో పార్టీ బలపడింది కూడా. ఇక్కడ చాలామంది మాకు రాలేదని ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లే, అందరికీ గుర్తింపు ఉంది.
పార్టీ అధిష్టానం నాకు ప్రత్యేకంగా చెప్పిన మాట, మన వాళ్ళే అందరూ ఇక్కడ అధ్యక్షుడైతేనే గొప్ప కాదు, కాని వాళ్ళంతా తక్కువని కాదు, అందరం ఉన్నాం. జిల్లాలో నేను అందరూ హేళనగా మాట్లాడినారు, బీజేపీ పార్టీకి ఎక్కడ ఓట్లు ఉన్నాయి, కౌంటింగ్ అప్పుడు కూడా నాతో మాట్లాడినారు, నువ్వు గెలవవు అని, బీజేపీ పార్టీకి ఓట్లు రావు, సింబల్ ముందుకు పోలేదని. కానీ నేను 18,000 ఓట్లతో గెలిచిన. నాకు మా వాళ్ళందరూ ఇక్కడ చాలామంది సపోర్ట్ చేసినారు. నేను ఎంపీ అభ్యర్థిగా నిలబడింటే ఎంపీగా గెలిచేవాని. వెంకట సుబ్బారెడ్డి గారు బాధ్యత తీసుకున్న తర్వాత చాలా కొన్ని విషయాలు ఇప్పుడే మైదుకూరు విషయం చెప్తున్నారు. జమ్మలమడుగులో ఎలాంటి పోలీసు ప్రాబ్లం రావడంలే, రెవెన్యూ ప్రాబ్లం రావడంలే. మోడీ గారు చేసే పనుల వల్లనే మొన్ననే అమిత్ షా గారు చెప్పినట్లు ఈ రాష్ట్రానికి మూడంతల ఇంపార్టెంట్ ఇచ్చేది వాస్తవం. బీజేపీ సొంత రాష్ట్రాల కంటే కూడా మన ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కలిగిక కాబట్టి, జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్ట్ కూడా ఉంది కాబట్టి అమరావతి రీలైఫ్ వచ్చింది. 60,000 కోట్లలో 60,000 కోట్లు బీజేపీ కారణం, 50,000 కోట్లతో నేషనల్ హైవే జరిగేదానికి కారణం బీజేపీ, 70,000 కోట్లతో రైల్వే ప్రాజెక్టులు జరిగేదానికి కారణం బీజేపీ. ఈ జిల్లాకు కొప్పర్తికి 2,300 కోట్లు డబ్బిచ్చేదానికి కారణం బీజేపీ. ముఖ్యంగా ఈ జిల్లాలో అన్ని చోట్ల నేషనల్ హైవే వర్కులు జరుగుతున్నాయి, రైల్వే స్టేషన్లు వర్కులు జరుగుతున్నాయి. వైజాగ్లో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి మన 8వ తేదీ నాడు రైల్వే జోన్ ప్రకటించిపోయినాడు. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి 12,000 కోట్లు, పోలవరానికి కారణం బీజేపీ. కాబట్టి మన కార్యకర్తలందరూ మనమందరం సమిష్టిగా పనిచేస్తే మన జిల్లాలో నేనైతే బీజేపీ ఎంపీ అభ్యర్థి కావాలని మన వాళ్ళని నిర్ణయించమని చెప్తున్నా. అధ్యక్షుడు వెంకట సుబ్బారెడ్డి గారు గట్టిగా పనిచేయాల. మేడం కూడా చాలా లోతైన రాజకీయం చేయబట్టే సెలక్షన్లో కూడా మెజారిటీ వచ్చిందాన్ని బట్టి ఆమె ప్రకటించినారు తప్ప మన వాళ్ళు మన వాళ్ళే దీంట్లో.